చేసినటువంటి వేదిక మీద ఉన్నటువంటి పెద్దలు, గౌరవ జీఎం గారు, డీజీఎం గారు, వేదిక మీద ఉన్నటువంటి గౌరవ ప్రజాప్రతినిధులు, నా సహచర న్యాయవాద మిత్రులు, అన్ని యూనియన్లను రిప్రజెంట్ చేస్తున్నటువంటి గౌరవ యూనియన్ రిప్రజెంటేటివ్స్, స్థానిక నాయకులు, ఈ కల్చరల్ కార్యక్రమాన్ని ఇంత గొప్పగా ఏర్పాటు చేసినటువంటి ఈ ప్రా- ఈ కాలనీ పెద్దలందరికీ కూడా పేరు పేరున శ్రీకృష్ణ గోకులాష్టమి సందర్భంగా శుభాకాంక్షలు, అభినందనలు తెలియజేస్తాను. So I don't want to take much of your time, ఎందుకంటే so many kids are waiting to perform the cultural activities. This is not a dais to give the political speeches, but as this is an auspicious day, I would like to congratulate you all and the small small kids those are in the format of Lord Sri Krishna. I, I congratulate them. And one of the your officer said that there is a program by name Bala Gokulam. I wanted to be there, but unfortunately, as the political leaders, you know, we will have so many other activities. So I am leaving the premises, but my uh, interest and my cultural activities encouragement will be always with the ordnance factory. Gokulashtami సందర్భంగా మీకు అందరికీ చిన్నారులు ఎవరైతే కృష్ణుని వేషంలో వచ్చి బాలగోకులం పెర్ఫార్మెన్స్ చేద్దామని ఇక్కడికి వచ్చినారో వాళ్ళందరికీ కూడా శుభాకాంక్షలు, అభినందనలు తెలియజేస్తూ, ఈ కార్యక్రమంలో చివరి వరకు ఉండాలని కోరుకున్నప్పటికీ కూడా ఈ కార్యక్రమం కంటే తో పాటు ఇతర కార్యక్రమాలు, పెళ్లిళ్ళు ఇతరత్ర ఉండడం వల్ల సమావేశం మధ్యలోనే వెళ్ళడానికి నాకు అనుమతి ఇవ్వాల్సిందిగా కోరుతూ, ఈ సమావేశానికి నన్ను ఆహ్వానించి ఈ కార్యక్రమాన్ని ఇంత గొప్పగా దిగ్విజయం చేయడంలో పాల్పంచుకున్న ప్రతి ఒక్కరికి తెర ముందు, తెర వెనుక, ఆర్థికంగా, హృదయపూర్వకంగా రకరకాలుగా సహాయం చేసి ఈ వేదికను ఇంత గొప్పగా తీర్చిదిద్దిన నిర్వాహకులందరికీ కూడా మరొకసారి కృతజ్ఞతలు, వందనాలు తెలియజేస్తూ, ఈ సాయం సంధ్య వేళ ఇంత గొప్ప కార్యక్రమాన్ని ఆర్గనైజ్ చేసిన నిర్వాహకులకి కృతజ్ఞతలు, వందనాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను. జై హింద్, జై భారత్.